ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు అప్డేట్ మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీరు ముందుగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారు కదా, ఈ రైతులకు మాత్రమే ఒక్కో రైతుకు కూడా పదిహేను వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు అయితే ఈ తేదీ నుంచి అయితే జమ చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు ఏ పథకానికి విడుదల చేస్తారు, ఎటువంటి అయితే అన్నదాత సుఖీభవ గురించి ఇప్పటి వరకు అయితే అప్డేట్ అయితే రావలేదండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం మొండి చేయి అయితే చూపించడం జరుగుతుంది. ఈ పథకానికి కూడా రైతులు మొదటి విడత డబ్బులు విడుదల చేయలేదు. కాబట్టి ఈ డబ్బుల కోసం రైతులు అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. చిన్న సన్నకారు రైతులు మాత్రం మరీ ముఖ్యంగా ఎదురు చూస్తున్నారు. ఈ పెట్టుబడి సాయం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందని, కాకపోతే కొన్ని కారణాల వల్ల గవర్నమెంట్ అయితే ఇప్పటి వరకు మొదటి విడత డబ్బులు కూడా ఇప్పటి వరకు విడుదల చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు మాత్రం మొదటి విడత కింద నాలుగు వేలు ఇవ్వడం అయితే జరిగింది. ఇక కాకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా అన్నదాత సుఖీభవ పేరు మార్చడం అయితే జరిగింది కదా, ఈ డబ్బులు అయితే ఇంతవరకు విడుదల చేయలేదు. ఇక వివరాల్లోకి వెళ్దాం. మన ఏపీ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ప్రతి ఒక్క రైతుకు కూడా డబ్బులు అయితే విడుదల చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, అలాగే చిన్న సన్నకారు రైతులు ప్రతి ఒక్కరూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈసారి అయితే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. ఇప్పటికే మనకు ఎవరైతే అన్నదాత సుఖీభవ డబ్బులకు అప్లై చేసుకున్నారో లేదా ఇప్పటి వరకు అప్లై ఎవరైనా చేసుకోకపోతే రైతు భరోసా డబ్బులు ఇచ్చేవారికి డైరెక్ట్గా అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే ఈసారి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు ఎంత వేయబోతున్నారు, అలాగే ఎవరెవరి ఖాతాలోకి వేయబోతున్నారు, దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది తెలుసుకునే ముందు ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్ మీరు పొందడానికి వెంటనే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో మన ఏపీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అన్నదాత సుఖీభవ స్కీమ్ని అయితే తీసుకొచ్చారండి. ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క రైతుకు కూడా ప్రతి సంవత్సరానికి కూడా ఇరవై ఆరు వేల రూపాయలను అందించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. సో ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు చే చేరాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.